హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ప్రెషర్ కుక్కర్లో బీన్స్ మసాలా కర్రీ చేశానండి. చాలా బాగుంది, సూపర్ టేస్ట్గా ఉంది. ఇప్పుడు బీన్స్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండు కొబ్బరి, కారం, పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలండి. అలాగే కట్ చేసుకున్న టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలాలన్నీ ఇందులో వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసి ఒకసారి కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, ఇలా చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు కొన్ని వాటర్ పోసి ఒకసారి కలుపుకోవాలి. అలాగే కొంచెం చింతపండు రసం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోవాలండి. చాలా బాగుంటుంది. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొన్ని వాటర్ పోసి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి కర్రీ ఒకసారి కలుపుకోవాలండి. ఇలా ఉడికిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొత్తిమీర, గరం మసా గరం మసాలా వేసి కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి వీడియో చూసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి కర్రీ ఎంత బాగుందో. ఇది చపాతీలో కానీ అన్నంలోకైనా చాలా బాగుంటుంది. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, బాయ్.